హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఉగాది ముందు వచ్చే అమావాస్య రోజు అట్లు వేసుకుంటారు కదా చాలామంది, మేము కూడా వేసుకుంటామండి. కొందరు తీపివి వేసుకుంటారు, కొందరు కారంవి వేసుకుంటారు. మేమైతే తీపివి వేసుకుంటాము, మామూలుగా వేసుకొని పాకంతో తింటాము. అలా కాకుండా ఇంకొందరు స్వీట్ని అందులో కలిపేసి వేసుకుంటారు. నేను ఇప్పుడు వీడియోలో అదే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి మరి ప్రాసెస్ ఏంటనేది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లంతో చేస్తున్నానండి, మీరు కావాలంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు. అలాగే అరకప్పు పాలు, అరకప్పు నీళ్లు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం పాలైనా వేసుకోవచ్చు, మొత్తం నీళ్ళైనా వేసుకోవచ్చు. పాలతో చేయడం వల్ల ఈ స్వీట్ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది, కాబట్టి వీలైతే మొత్తం పాలతో అయినా చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా పాలల్లో కరిగిపోవాలన్నమాట. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇలా పూర్తిగా కరిగిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోయింది కదా. మనము బెల్లంని వడగట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఏమైనా చెత్త లాంటిది ఉంటే సపరేట్ అవుతుంది. కాబట్టి నేను ఇలా చాయ్ జాలితో వడగట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలను వడగట్టుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక స్టెయినర్ పెట్టుకోవాలి. పిండిని మీరు ముందుగానే జల్లించుకుంటే అవసరం లేదండి, నేనైతే డైరెక్ట్గా జల్లించుకుంటున్నాను. 1.5 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి అండి, హెల్తీగా చేసుకుంటాము, గోధుమ పిండితోనే చేసుకుంటాము దీన్ని. అలాగే కొద్దిగా సాల్ట్, ఎక్కువ వేయొద్దండి, కొంచెం సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక నెక్స్ట్ ఈ పిండిలోకి నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి, లేదనుకోండి ఎండు కొబ్బరిదైనా కొంచెం కోర్సుగా కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఉండగానే కొంచెం గట్టిగా అనిపించింది కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇంకో పావు కప్పు అని వాటర్ వేసుకుంటున్నానండి. మీరు ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మీరు వాటర్ కావాలంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నీళ్ళే పోసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా నాన్ స్టిక్ పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. మనకు మామూలు పెనం కంటే కూడా నాన్ స్టిక్ పైనే చాలా ఈజీగా వస్తాయి. దీనిపైన నెయ్యితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ కాబట్టి నెయ్యితో చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి కొంచెం అప్లై చేశాక ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ కాల్చారనుకోండి తొందరగా కలర్ వచ్చేసి లోపల వరకు ఉడకదనమాట. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక మనకు పైన తడి అంతా ఆరిపోతుంది. అప్పుడే మనం రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా తడి అంతా పోయాక ఇప్పుడు రెండో వైపుకి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి అప్లై చేసుకోవచ్చండి. అటువైపు ఇటువైపు నెయ్యి అప్లై చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి, నేనైతే ఇక్కడ ఎక్కువ వేయట్లేదు, లైట్గానే వేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మనకు అట్టు ఫ్రై అయింది అని తెలవడానికి ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. ఇలా వచ్చిందంటే మనకు ఇది రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కావాలంటే దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కారంగా చేసుకునే వాళ్ళైతే ఉప్పు, కారం, జీలకర్ర వేసుకుంటారు. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుంటారు. స్వీట్ చేసుకునే వాళ్ళు చాలామంది మామూలుగా గోధుమ పిండిని ఇలా కలిపి వేసేసుకొని సపరేట్గా పంచదార పాకం కానీ బెల్లం పాకం కానీ కూడా వేసుకుంటారు. సేమ్ ఇలానే మిగతావన్నీ కూడా అట్లు వేసేసుకోవాలి. ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్యకి మేమైతే తప్పకుండా ఈ అట్లు వేసుకుంటామండి. చాలామంది ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా చేసుకుంటారు కదా. ఎంతమందికి అట్లు తెలుసు అనేది కూడా కామెంట్ పెట్టండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మంచి కలర్ఫుల్గా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి, అంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మామూలుగా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది యాక్టివేట్ చేసుకోవట్లేదండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.